హాయ్ అండి. శుక్రవారం రోజు ఉదయాన్నే తీసిన మినీ లాగ్ అండి. ఉదయాన్నే ఆరైతుంది. మా వారు గుడికైతే బయలుదేరారు. మాకు ఇవాళ మంచినీళ్ళు వస్తాయి అంటే కరెంట్ పోతుంది. కరెక్ట్గా ఆరింటికి కరెంట్ అయితే పోయింది. ముగ్గు బాగా ఉంది అని అనిపించింది ఇవాళ. ఇంకా నేనేమో చకచక పనులు అయితే పూర్తి చేసేసుకుంటున్నాను. ముందు మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేస్తున్నాను. బోలెడు బట్టలు ఉన్నాయండి ఉతికేవన్నీ కూడాను. ఇంకా సర్ఫ్లో నానబెట్టేసేసి అన్నీ జాడిచ్చేసేద్దాము అని చెప్పనని ఆ పని కూడా పూర్తి చేశాను. ఈలోపు జీవన్ ట్యూషన్ నుంచి అయితే వచ్చేసాడు. ఇవాళ మంచు పడుతోందిట, రాగానే అదే చెప్తున్నాడు. ఇంకా నా ఈ పనంతా పూర్తయిన తర్వాత కాస్త మొహానికి ఫేస్ ప్యాక్ వేసుకుందాము అని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు కృష్ణ వస్తే ఎంత బిజీగా ఉన్నా ఒక ఐదు నిమిషాలు పిల్లలతో టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా జీవన్కి lunch బాక్స్ ఇచ్చేసాను, వాడు స్కూల్కి బయలుదేరాడు. ఇంతకు ఏం చేశానంటే ముద్దపప్పు కాంబినేషన్గా గోంగూర పచ్చడి అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత నేను పూజ చేసేసుకొని రామనామం కూడా రాసేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి ఏమో ఓట్స్ విత్ బనానా అయితే తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.